వెళ్ళింది ఫస్ట్ సారి ఇది ఎకరానికి పన్నెండు క్వింటాల డెబ్బై కిలోలు ఫస్ట్ సారి వెళ్ళింది.
పన్నెండు డెబ్బై. ఇంకా ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇంకా డబల్ వెళ్తుంది, ఇంకా పదమూడు వెళ్తుంది.
ఇంకా డబల్, ఇంకా పదమూడు దాకా వెళ్తుంది,
ఇంకా ఉంచుకుంటే లాస్ట్ వరకు ఆ పైన కాయలు అయితే ఇంకో మూడు నాలుగు కుంటలు వెళ్ళిపోతాయి. మాకు ఇంచుమించు ముప్పై కుంటలు, ఈ ముప్పై కుంటలు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది నాకు.
అంటే ఇరవై ఐదు దాకా వెళ్తుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు అయితే ఆదిలాబాదు, పాత ఆదిలాబాద్ కొత్త నిర్మల్ డిస్టిక్లోని కుబీర్ మండలము మాలేగాం అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. ఇక్కడ రైతు వచ్చేసి హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టంలో మనకు పత్తి పంట సాగు చేస్తూ ఉన్నాడు కాబట్టి వాళ్ళ యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనము మాలేగాం గ్రామానికి అయితే రావడం జరిగింది. సో ఈ పంట యొక్క పూర్తి వివరాలు అంటే మనకు డిస్టెన్స్ ఎంత పెడతారు, ఎలాంటి మేనేజ్మెంట్ చేస్తారు, చమత్కార్ అంటే మెపిక్ మెపికిట్ క్లోరైట్ లాంటి కెమికల్ ఎన్నిసార్లు కొడతారు, ఆ తర్వాత ఉత్పత్తి దిగుబడి ఎంత వచ్చింది అనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు దొడ్డికింది సాయి ప్రసాద్ రెడ్డి, గ్రామం మాలేగాం, మండల్ కుబీర్, డిస్టిక్ నిర్మల్, తెలంగాణ.
ఓకే ఓకే. అయితే అన్న మీరు ఇప్పుడు ఏ డేట్కు పెట్టారు ఇది?
ఇది జూలై పదమూడు తారీఖు పెట్టినాం సార్.
జూలై పదమూడు. ఓకే, అప్పుడు పెట్టారు.
ఫస్ట్ వర్షం పడ్డది అప్పుడు పెట్టినాం. ఇది మనకు సార్ ఇది నూజివీడు కంపెనీ వారి అర్మిత వెరైటీ ఇది.
అర్మిత వెరైటీ.
సో వాళ్ళు మన కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ ఫార్మర్ మంచి చేయగలుగుతాడని చెప్పేసి వాళ్ళకి కొంచెం అవగాహన ఉండి నాకు ఈ డెన్సిటీలో పెడితే బాగుంటుంది అన్నారు. ఆ డెన్సిటీ ఎవరు పెట్టలేదు అసలు ఇప్పుడు. సో దీనికి ఎక్కువ బ్రాంచెస్ రావంట, స్ట్రేట్గా పెరుగుతుంది, దగ్గర దగ్గర కొమ్మలు, దగ్గర దగ్గర కాయలు వస్తాయి అన్నారు. దాని విధంగా వచ్చింది. ఇంత హైట్ ఎప్పుడు చూడలే పత్తి మేము మా తోటలో హైట్ పెరిగింది.
బాగా హైట్ పెరిగింది.
ఎర్లీ వెరైటీ ఇప్పటికీ ఒక పీకింగ్ అయిపోయింది, ఇంకా రెండో పీకింగ్ వస్తుంది సార్.
వస్తుంది వస్తుంది.
మూడు పీకింగ్ల అవకాశం ఉంది.
ఓకే, అయితే మీరు మొక్కకు మొక్కకు ఆ తర్వాత సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్ పెట్టారు ఒకసారి చెప్పండి.
అంటే మూడు సార్లు సాలుకు సాలు సార్ త్రీ ఫీటు, మూడు ఫీట్లు, తొంభై మొక్క మొక్క ఒక ఫీట్ సార్, ఒక ఫీట్ పెట్టినాం.
త్రీ ఫీట్. మొక్కకు మొక్కకి ఒక ఫీటు. అంటే సాధారణంగా మనకు హై డెన్సిటీ ఫార్మింగ్లో ఏంటంటే సెంటీమీటర్లో చూసుకున్నట్లయితే ముప్పై సెంటీమీటర్లు మొక్కకు మొక్కకు ఉండాలి, తొంభై సెంటీమీటర్లు వచ్చేసి సాలుకు సాలుకు అయితే ఉండాలి. ఆ తర్వాత కొద్దిగా లైట్ సైల్ కనుక మనకి ఉంటే మనము పదిహేను సెంటీమీటర్లు మాత్రమే మొక్కకు మొక్కకు ఉండాలి, తొంభై సెంటీమీటర్ల వరకు ఏదైతే సాలుకు సాలుకు ఉండాలి. అట్లా కనుక పెడితే మనకు ఎకరానికి వచ్చేసి ఐదు ఆరు ప్యాకెట్లు అయితే పట్టాయి. అయితే అన్న మీకెన్ని ప్యాకెట్స్ పడ్డాయి ఎకరానికి?
నాకు నాలుగు ప్యాకెట్ల చేంజ్ పట్టినాయి సార్.
నాలుగు చిల్లర పట్టినాయి.
నాలుగు పెట్టినాం ఫస్ట్కు, మామూలుగా ఎక్కడెక్కడ తప్పుడు పోతాయి కదా, లైట్గా కొన్ని పట్టినాయి అంతే.
మిస్సింగ్. ఓకే నా అయితే వన్ ఇంటూ త్రీ ఫీట్లో పెట్టినా కూడా మనకు నాలుగు ప్యాకెట్లు అయితే పడతాయి అన్నమాట.
నాలుగే పట్టుకోండి, నాలుగు నాలుగు
అయితే హై డెన్సిటీ ఫార్మింగ్లో పెట్టడానికి అనుకూలమైన సీడ్ ఏది మీకు తెలిసిన వరకు?
ఇదైతే ఉంది సార్. నూజివీడులో రెండు వెరైటీలు చెప్పిన రెండు బాగానే ఉన్నాయి.
మీరు మీకు కం ఓకే ఓకే.
అది ఒకటి ఆద్య చెప్పిండ్రు, ఆద్య కూడా పెట్టినాం, ఇదే పెట్టినాం సిస్టంలో.
అది కూడా ఇదే ఇదే సిస్టంలో పెట్టిందా? ఓకే ఓకే.
అది అది ఏంటంటే త్రీ, అది మూడున్నర తీసుకున్నాం,
ఆర్మిత మూడున్నర అంటే కొద్దిగా వెడలు పెట్టిండు.
ఎడలు పెట్టినాం. చెట్టుకు చెట్టు ఫీటే, అది కొంచెం బ్రాంచెస్ వచ్చింది దానికి.
ఓకే ఓకే. దీనికైతే వెజిటేటివ్ బ్రాంచెస్ ఏం రాలేదు, నిట్టారుగా పెరిగి సైడ్ బ్రాంచెస్ దగ్గర దగ్గర వచ్చాయి.
వేస్ట్ ఏం రాలేదు, ఒకటే కొమ్మ చిన్నది, హాఫ్ ఫీట్ కొమ్మ, దానికి ఐదారు కాయలు, కింద నుంచి పైన కాయలు ఇవి కనబడుతుంది, అన్ని కాయలేవు, మొత్తం కాయలేవు ఇంతే.
ఓకే, చూడండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, మొత్తం కాయలు దగ్గర దగ్గర బ్రాంచ్లు ఇంతే ఇంత ఇక్కడ వెడల్పు పొడవు అయితే రాదు.
ఎందుకంటే పెరగదు ఇక, ఏం లేదు కదా, ఏదైనా కూడా ఇంత కిందంతా ఏరేసినాము, మళ్ళీ పైన ఉన్నది.
అవునవును. మళ్ళా చూడండి దగ్గర దగ్గర కాపు అయితే వస్తుంది.
అది.
చాలా దగ్గర దగ్గర ఐదారు కాయలు ఐదారు కాయలు ప్రతి బ్రాంచెస్కి అయితే మీకైతే కనబడతా ఉంది.
ఉమ్.
హైట్ కూడా చాలా పెరిగింది. ఆ తర్వాత దీని యొక్క తలలు కూడా కట్ చేసినట్టు మనకైతే కనబడుతుంది అనమాట. అయితే అన్న మీరు దీంట్లో మేనేజ్మెంట్లో భాగంగా కింద అడుగు మందులు ఎన్నిసార్లు వేసారు, ఎప్పుడెప్పుడు వేసారు?
అడుగు మందు సార్ ఏంటంటే ఈ అడుగు మందు ఎప్పటిలాగా మనం స్టార్టింగ్ డిఏపి వేసినాము.
ఓకే.
ఆ, స్టార్టింగ్ డిఏపి వేసిన తర్వాత మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మనము దాని తర్వాత మనం పది ఇరవై ఇరవై వేసినాం.
ఓకే.
మళ్ళీ దాని తర్వాత మూడోసారి ఏం చేసినామంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగుతో పాటు ఒక పొటాష్ వేసినాము.
ఓకే ఓకే మూడు సార్లు వేసిండు.
లైట్గా కొంచెం ఒక ఇరవై ఐదు కేజీలు యూరియా వేసినాము, మంచి ఒక కలర్లో ఉండడానికి, క్లీనర్లు ఉండడానికి, నకరే రాలకుండా ఉండడానికి.
ఓకే. అవునవునవును.
సో మూడు సార్లు మనం అడుగు మందులు వేయడం జరిగింది. మళ్ళీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు విజిట్కి వచ్చింది సార్. సార్ ఇప్పుడు మా భైంసాలో డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు శివ సార్ అని, శివశంకర్ ఏజెన్సీ.
ఓకే.
సో అందులో ఎంప్లాయీగా ఉన్న మన గడ్డం సంజయ్ గారు బాగా విజిట్లు చేసిండ్రు, సాయినాథ్ గారు, మళ్ళా రామ్మోహన్ రెడ్డి సారు, అలా మంచి అవగాహనలు మనం ఎప్పటికప్పుడు మాకు చెప్పడం వల్ల మేము కొంచెం ఈ స్థితికి తీసుకురాగలిగాం చెట్టుకు.
ఓకే. ఓకే.
ఆయన మన కొత్తగా ఈ మందు కొట్టించినాడు ముప్పై నలభై ఐదు రోజులకి, అది చమత్కార్ గరుడ కంపెనీ వారిది.
చమత్కారం. మెపికెట్ క్లోరైడ్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అందులో.
ఆ, అది కొంచెం గ్రోత్ ఆపి దగ్గర దగ్గర అట్లా వచ్చినాయి.
అవునవును.
అంటే మనకు మూ- దూరం దూరం వస్తుండే, ఇట్లా దగ్గర దగ్గర ఎప్పుడు చూడలే. ఇదే చెట్టుకు రెండు మూడు కాయలు వస్తుండే కదా, ఐదారు కాయలు వచ్చినాయి, అంటే డబల్ వచ్చినాయి.
ఓకే. అయితే చమత్కార్ ఎన్నిసార్లు కొట్టింది మీరు?
మూడు సార్లు కొట్టినాం సార్.
ఏ ఏజ్లో కొట్టింది?
నలభై ఐదు రోజులకి ఒకసారి కొట్టినాము, తర్వాత మనకు తెలియదు, వాళ్ళు మళ్ళీ అరవై ఐదు రోజులకు కొట్టమన్నారు. సారే ఇచ్చాడు చమత్కారం మాకు, మీకు తెలియదు అని చెప్పి హాలే మనకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తే మనం కొట్టినాము.
ఓకే. ఓకే, రెండు సార్లు కొట్టినరా?
రెండు మూడు సార్లు కొట్టినాం. లాస్ట్ సారి మనం కొనుకొచ్చుకొని కొట్టినాం, మంచిగా అనిపించింది అని చెప్పేసి ఎనభై ఐదు రోజులకి.
మళ్ళీ ఎప్పుడు కొట్టిన? ఓకే. ఓకే.
మళ్ళీ కొట్టలేదు ఇక, మళ్ళీ ట్యాపింగ్ వేసేయమన్నారు, ట్యాపింగ్ వేసేసినాం. ఇది ఇంకా పెరిగేది, ఇంకా రెండు ఫీట్లు పెరిగేది హైటు.
అవునవును.
మళ్ళీ చెట్టు ఎంత కాయన్నా కూడా అస్సలకి అంగుతలేదు.
అంగుతలే, స్టేట్ పోతుంది.
ఇదేంటంటే బ్రాంచెస్ ఎక్కువ బయటికి రావట్లేదు.
అవును.
రాకపోవడం వల్ల దగ్గర దగ్గర రావడం వల్ల ఆ, అక్కడే మనకు చెట్టు స్టాండింగ్ ఉండి కాయలు కూడా ఏం లేదంటే చెట్టుకు ఎనభై కాయలు ఈజీగా మొదటి నుంచి లాస్ట్ వరకు, మళ్ళీ దగ్గర దగ్గర.
అవును అవునవును. కింది నుంచి బ్రాంచెస్ వస్తున్నాయి దగ్గర దగ్గర.
అంటే మనం లాస్ట్ ఇయర్ పెట్టిన దానికి మనం ముప్పై నలభై కంటే ఖచ్చితంగా అది నాలుగు బై రెండు పెట్టేవాళ్ళం.
అవునవును.
మళ్ళీ గింజలు తక్కువ, దిగుబడి తక్కువ. మాకు పది కంటే యావరేజ్ పది పన్నెండు లాస్ట్.
అయితే ఫస్ట్ పికింగ్ చేసింది కదా ఇప్పుడు ఎకరా
ఫస్ట్ సారి ఏరితే మేము అసలు అనుకోలేదు, మాకు పన్నెండు డెబ్బై వెళ్ళింది ఫస్ట్ సారి అయితే ఎకరానికి పన్నెండు క్వింటాల డెబ్బై కిలోలు ఫస్ట్ సారి వెళ్ళింది.
పన్నెండు డెబ్బై. ఇంకా ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇంకా డబల్ వెళ్తుంది, ఇంకా పదమూడు వెళ్తుంది.
ఇంకా డబల్, ఇంకా పదమూడు దాకా వెళ్తుంది.
ఇంకా ఉంచుకుంటే లాస్ట్ వరకు ఆ పైన కాయలు అయితే ఇంకొక మూడు నాలుగు కుంటలు వెళ్ళిపోతాయి. మాకు ఇంచుమించు ముప్పై కుంటలు, ఈ ముప్పై కుంటలు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది నాకైతే వాస్తవం చెప్పాలంటే.
అంటే ఇరవై ఐదు దాకా వెళ్తుంది.
ఎందుకంటే మేము ఆ, పోయినసారి కూడా మా లేబర్లు కూడా చెప్పారు, ఇంత హైట్ పత్తి ఏడ చూడలేదు, ఈజీగా పత్తి వస్తుంది. మళ్ళా ఒక్కొక్కరు డెబ్బై కిలోలు ఎనభై కిలోలు కూడా ఏరిండ్రు.
వెయిట్ కూడా బాగుంది,
వెయిట్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది, క్వాలిటీ ఉంది.
కలర్ క్వాలిటీ ఉంది.
ఆ, ఈరోజు రేటు ఇప్పుడే ఇప్పుడే సార్, ఇగో ఇప్పుడే అమ్మకొచ్చింది.
ఇప్పుడు అమ్మినరా అమ్మినరా మీరు? అమ్మినారా?
ఇగో ఇగో seven thousand five hundred twenty one high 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 street పెట్టేసిండు, ఎయిట్ పాయింట్ పెట్టాడు.
ఓకే.
అంటే దాంట్లో ఏం మాయిచర్ కూడా ఏం లేదు, మనం వాటర్ కొట్టలేము, ఏం మాయిచర్ లేదు.
మా ఇచ్చారు ఎంత వచ్చింది? ఏం లేదు.
మంచి ఆ రెండు ఎకరాల పత్తి మనం పడేసినాం అయితే మనకి ఈజీగా ఏం లేదంటే కూడా ఇరవై నాలుగు కోట్లు డెబ్బై కిలోలు వెళ్ళిపోయింది.
మంచి రేటు పడ.
సో ఇది ఫ్రెండ్స్ రైతు చెప్పే విషయం ఏంటంటే మనకు హై డెన్సిటీ హై డెన్సిటీ ఫార్మింగ్లో ఈ నూజి నూజివీడు వాళ్ళది అర్మిత అయితే పెట్టడం జరిగింది. అయితే మొక్కకు మొక్కకు చూసుకున్నట్లయితే ఒక ఫీట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత సాలుకు సాలుకు మూడు ఫీట్లు పెట్టడం జరిగింది. ఈ పద్ధతిలో నాలుగు ప్యాకెట్లు అయితే పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళు స్ప్రేయింగ్లో భాగంగా మనకు మూడు సార్ల చమత్కారు కొట్టడం జరిగింది. చమత్కారులు మనకు మెపిక్యూట్ క్లోరైడ్ అయితే ఉంటుంది. ఇదేం చేస్తుందంటే దాని యొక్క గ్రోత్ అంటే వెజిటేటివ్ గ్రోత్ ఆపి దగ్గర దగ్గర కాయలు రావడానికి, దగ్గర దగ్గర మనకు బ్రాంచెస్ రావడానికి పనిచేస్తుంది. అయితే సాధారణంగా మెపిక్యూట్ క్లోరైడ్ కొట్టిన తర్వాత కూడా ఇంత హైట్ పెరిగిందంటే ఇది బలమైన నేలని మనమైతే అర్థమైతే చేసుకోవచ్చు.
ఆ నేల మంచిది సార్, నల్లరేగడి.
నేల చాలా బలమైన నల్లరేగడి భూమి, బలమైన నేల కాబట్టి ఇంత హైట్ అయితే రావడం జరిగింది.
చూసినాం సార్, కొన్ని వేరే వాళ్ళు కూడా పెట్టినారు కదా అక్కడ ప్రోగ్రామ్ కూడా పోయినా పిలిచినారు మనకి.
ఆహా,
అక్కడ కూడా చెట్టు త్రీ ఫోర్ ఫీట్ వరకే ఉంది కానీ కాయలు బాగున్నాయి.
కాయలు బాగా వచ్చినాయి.
కాయలు బాగా వచ్చినాయి.
కాయ సైజ్ ఎట్లా ఉంది ఇందులో?
సైజ్ బాగుంది సార్, పెద్దగా ఉంది కాయ సైజు.
కాయ సైజు కూడా మీడియం టు బిగ్ బౌల్ ఉంది.
ఐదున్నర గ్రాములు వస్తుంది, ఐదున్నర గ్రాములు వచ్చింది మా ఆ రోజు మేము కౌంట్ చేసినాము.
ఐదున్నర గ్రాములు అయితే వస్తుంది. ఓకే ఓకే.
ఐదు నుంచి ఐదున్నర ఎటు పోతలేదు.
అయితే మీరు ఏం చెప్పదలుచుకుని అర్మితా సీడ్ ఎవరైనా పెట్టుకోవచ్చా?
ఏ మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది, పెట్టుకోవాలి.
ఈ సిస్టంలో అయితే పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు మన ఏరియాలో ఏంటంటే డబ్బా పద్ధతి పెడతాం, మూడు ఇంటూ మూడు ఫీట్లు పెట్టడము, లేదంటే రెండు ఇంటూ నాలుగు ఫీట్ ఫీట్లు పెట్టడము, గడ్డి ఎక్కువ అవుతుంది.
అది గడ్డి ఎక్కువ అయిపోతుంది సార్ తోటలో.
మళ్ళీ దానికి దీనికి దిగుబడి కానీ పెట్టుబడి కానీ ఎట్లా ఉంది చెప్పండి?
లేదు లేదు సార్, దానికి అది రెండు ప్యాకెట్లు రెండున్నర ప్యాకెట్లు పడతాయి దానికి కూడా ఎకరానికి.
చాలా డిఫరెంట్.
మళ్ళీ అది ఎట్లా అవి ఇవి ఎడ్లతో కొట్టాలి, మళ్ళీ వీడి ప్రాబ్లం గడ్డి ప్రాబ్లం ఎక్కువ అయిపోతున్నది.
గుంట దీనికి ఎట్లా కంట్రోల్ చేసింది? వీడి కంట్రోల్ అంటే గుంట
వీడేం లేదు సార్, రెండు మూడు సార్లు దవర కొట్టినవైతే మళ్ళీ గడ్డే కాలేదు, మూసుకుపోయింది అంతా.
గడ్డే కాదు, మూసుకపోయింది కాబట్టి గడ్డి కాబట్టి వీడి కంట్రోల్ కూడా చాలా ఈజీ అయింది మీకు.
దగ్గర దగ్గర ఉండి మూసుకుపోయింది. ఈజీ అయిపోయింది మొత్తం.
ఓకే, ఒకసారి అట్లా కల్పించిండ్రా?
ఇప్పుడు అయితే మధ్యలోనే గడ్డి కావాలా, చెట్టు కింద అయితే అసలుకి గడ్డి లేదు, చెట్టుకు చెట్టు కలిసిపోయి మంచిగా నీట్గా అక్కడ ఏం లేదు. ఇక మధ్యలో దవర కానీ ఏదన్నా గడ్డి మందులు కొట్టుకుంటే కూడా క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఆ గడ్డి మందు కొట్టుకున్నా కూడా మన చెట్టుకి ఎటువంటి ఇబ్బంది లేదు.
అయితే లైట్ సైడ్లో కూడా ఈ సీడ్ పెట్టచ్చు అంటారా?
పెట్టాలా సార్, ఎందుకు పెట్టదు? పది కుంటలు నీళ్ళని ఎకరం.
మంచినే కదా.
ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఒకసారి ఏరితే నాలుగు కుంటలు వెళ్ళలేదు, వాళ్ళకి అదే వెరైటీ కావాలా. ఇప్పుడు అది కూడా ఎనిమిది తొమ్మిది వందల వెరైటీ పెట్టి కూడా నువ్వు అది వేరే మనం ఇచ్చిన వెరైటీ అలాగే ఎట్లుంటుందంటే తెలుసు కదా. ఇప్పుడు వీళ్ళు మన చూసి వాళ్ళు అడుగుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి పది కుంటలు వెళ్ళని ఒకసారి ఐదు, మళ్ళీసారి ఐదు వెళ్ళని వాళ్ళ ఆలోచన పది కుంటలే కావాలి, ఎక్కువ లేదు. వాళ్ళకి వాటర్ లేవు, మాకు పది వెళ్ళినా చాలంటున్నారు.
అయితే ఇప్పుడు దీని యొక్క క్రాప్ డ్యూరేషన్ ఎంత అంటారు? ఈ సీడ్ యొక్క డ్యూరేషన్
ఏముంది సార్, అయిపోయి ఇంకా రెండు సార్లు ఏరితే అయిపోతుంది. మేము మళ్ళీ ఇంకా జొన్న కూడా వెళ్ళుకోవచ్చు.
అయిపోతుంది ఒక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ డేస్లో కంప్లీట్గా వచ్చేస్తుంది.
అవును, July July August September October November నాలుగో నెల, ఇంకొక నెల రోజులు అయిపోతే మేము జొన్న వేసుకోవచ్చు, నువ్వు వేసుకోవచ్చు, సెకండ్ క్రాప్ కూడా వస్తుంది.
మళ్ళీ మొక్కజొన్న వేస్తారా? నాలుగు నెలలు నువ్వు వేసుకోవచ్చు, జొన్న వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు.
సార్ మాకు చేపించిండు ఇది. ఆ సంజీవ్ సార్, రామ్మోహన్ సార్ అందరు వచ్చి సారే ఒక గంట సేపు తెంపిండు చేనులో తిరుక్కుంటా.
పైన ప్రూనింగ్ చేయించింది.
అయితే నువ్వు అన్ని కాయలు స్టార్ట్ అయిపోయినాయి. ఇంతకుముందు కాయలు కాలి బాగా విరిగిపోయింది ఇది.
నెక్స్ట్ టైం మేము ఇంత కూడా పెంచము, ఇంకొంచెం తగ్గిస్తాము.
ఓకే ఓకే. అయితే ఓవరాల్గా మీరు రివ్యూ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి రైతు ఈ సీడ్ అయితే పెట్టుకోవాలి.
అట్లా
ఈ పద్ధతిలో పెట్టుకుంటే బాగుంటుంది.
పెట్టాలి పెట్టాలి సార్, ఈ పద్ధతి పెట్టుకోవాలి సార్.
అవును, ఎందుకంటే మనకు
బాగా మంది ఏమనుకుంటారు, దగ్గర పెడితే కాయలు కావు, దూరం పెడితే నలభై కాయలు అవుతున్నాయి, దగ్గర పెడితే ముప్పై కాయలు అవుతున్నాయి.
అవు
ఆడ పది కాయలు దక్కదు, చెట్లు ఎక్కువ అవుతున్నాయి, తొందరగా అయిపోతుంది.
అవు చెట్లు ఎక్కువ పడుతున్నాయి కదా, తొందరగా అయిపోతున్నది.
గులాబీ పురుగు ఇప్పుడు ఇది ఉన్నది సార్, ఇప్పుడు ఏడు దాకా అయింది గులాబీ పురుగు లేదు, పైన దాకా ఇగో ఏడు దాకా పత్తి అయింది, ఇగో గులాబీ పురుగు లేదు అసలుకి, ఏం గులాబీ పురుగు లేదు.
అవు లేదు లేదు లేదు
అట్లా ఒకవేళ వచ్చే అవకాశం మనకు భయం ఉంటే మనం దగ్గర దగ్గర తొందరగా పెట్టేసుకున్నా అది ఏదైతే చమత్కారం ఉందో అది కొట్టేసుకొని తెంపేసుకుంటే మనకి ఇప్పుడు డిసెంబర్ పదిహేను తారీఖు కల్లా పత్తి అయిపోతుంది.
అట్లా అవును అయిపోతుంది. ఓకే, ఓవరాల్గా అయితే ప్రతి రైతు ఖచ్చితంగా ఈ సీడ్ అయితే పెట్టుకోవచ్చు.
పెట్టుకోవాలి. నూజివీడు సీడు పాతది బాగా మంది పట్టించుకుంటలేరు, కానీ పట్టించుకున్న వాళ్ళకి మంచిగా ఉంది.
ఓకే
అంటే వాళ్ళు కూడా కొత్త కొత్త వెరైటీ తీస్తున్నారు. సార్ చెప్పిండి ఇంకా ఆశ ఉంది, విజేత ఉంది, బాగా వెరైటీస్ ఉన్నాయి, మీరు ట్రై చేయండి. మేము మొత్తం నలభై రెండు ఎకరాలు నెక్స్ట్ ఇయర్ పత్తి మాది నలభై రెండు ఎకరాలు కూడా పత్తి పెడతాం.
ఓకే ఓకే
అది కూడా నూజివీడు తప్ప వేరే కంపెనీ వాడం మేము.
ఇదే సిస్టమ్.
మాకు అనుభవం వచ్చింది. ఎప్పుడైతే మాకు అది దిగుబడి ఇయ్యదు అప్పుడే దాన్ని వదిలేస్తాం తప్ప అప్పుడు దాకా అయితే వదిలేదు డైరెక్ట్గా.
పేస్ట్ అటాక్ ఎట్లుంది మరి? పేస్ట్ అంటే దీనికి దోమ కానీ పురుగు కానీ ఎట్లా?
ఏ ఏం లేదు, ఇప్పటికింత ఇగో ఇంత మంచిగా ఉన్నది ఆకిగో, ఏం లేదు, దోమ తట్టుకుంటున్నది దొడ్డు. అది చమత్కారం కొడితే రంట అయిపోతుంది ఆకిట్లా. అది దోమ ఏం పీల్చినా ముడత అవుతలేదు, ఏం అవుతలేదు. ఇగో సార్ ఇంత మీద ఆకు కూడా మంచిగా ఉంది.
ఎన్నిసార్లు స్ప్రే చేసింది మీరు దోమ మందులు గిన?
ఇప్పుడు సార్ మొన్న నీళ్ళు ఇచ్చి ఐదు సారి అయింది, ముందు నాలుగు సార్లు చేసినాం, వాటర్ ఇచ్చిన తర్వాత ఐదు సార్లు చేసినాం.
ఐదు సార్లు చేశారు. ఓకే, అయితే సాధారణంగా అయితే చాలా మంది రైతు సాధారణంగా ఏడు ఎనిమిది సార్లు కూడా సాధారణంగా చేస్తారు.
చేస్తే ఇంకొకసారి చేస్తాం అప్పటి వరకు. ఏముంది, ఫస్ట్ ఫస్ట్ పావు లీటర్ రెండు ఎకరాలకు అయింది, మళ్ళీ హాఫ్ లీటర్ మూడు ఎకరాలకు అయింది, మళ్ళీ లీటర్ మూడు ఎకరాలకు అయింది, ఇప్పుడు లీటర్ రెండు రెండు ఎకరాలకు అవుతుంది. అంతే తేడా. మందులు తీసి కొడితే ఎకరాకు ఆరు స్ప్రేలు అంటే కూడా మనకు పదివేలు కూడా ఖర్చు వస్తలేదు.
చూసుకున్నట్లయితే మనము ఈ అర్మితా సీడ్ అనేది హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టంలో పెట్టడానికి చాలా అనుకూలమైనది. ఎందుకంటే దీనికి ఎక్కడ చూసుకున్నట్లయితే మీకు వెజిటేటివ్ బ్రాంచెస్ అనేవి లేనే లేవన్నమాట. వెజిటేటివ్ బ్రాంచెస్ ఉంటే ఏమవుతుందంటే అది తొందరగానే కప్పిపోతుంది, కలిసిపోతుంది. కాబట్టి అది మనకు హై డెన్సిటీలో పనికిరాదనమాట. ఒకవేళ మీరు హై డెన్సిటీ ప్లాంటేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అర్మితా సీడ్ అయితే పెట్టుకోవచ్చు. అయితే దీనికి దోమపోటు తక్కువ, తర్వాత పురుగు కూడా చాలా తక్కువ. దీనికి మూడు సార్లు అయితే చమత్కారం అయితే కొట్టాల్సి ఉంటుంది. మనము ఈ అధిక సంఖ్యలో మనకు ఎకరాన్ని చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల వరకు మొక్కలు అయితే పడతాయి ఈ సిస్టంలో. కాబట్టి మనకు దిగుబడి కూడా మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ రైతుకు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు ఇరవై ఆరు కుంటలు వెళ్ళేటట్టు, అంటే ఆల్రెడీ ఫస్ట్ పిక్కింగ్కే మనకు పదమూడు కుంటలు వెళ్ళిందని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొక పికింగ్ కూడా అంతే వెళ్తుంది కాబట్టి ఇరవై ఆరు కుంటలు వెళ్ళే అవకాశం ఉన్నట్టయితే చెప్తా ఉన్నాడు. సో ఇంత మించి సమాచారం ఇచ్చిన రైతుకు చాలా ధన్యవాదాలు. Thank you అన్న.
Thank you sir, thank you.
రైతులలో ఒక అపోహ అయితే ఉంటుంది, ఏదైతే గ్రోత్ని ఆపే మెపిక్విట్ క్లోరైడ్ అంటే చమత్కార్ కొడితే గ్రోత్ ఆగిపోతుంది అనేది ఒక అపోహ అయితే ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో గ్రోత్ అయితే కంప్లీట్గా అయితే ఆగిపోదు అనమాట. వెజిటేటివ్ గ్రోత్ ఏదైతే వస్తుందో అది ఆగి, అంటే ఒక ఎనిమిది పది రోజులు ఆగి మళ్ళా యథావిధిగా గ్రోత్ అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ మెపిక్విట్ క్లోరైడ్ అంటే చమత్కార్ లాంటివి అయితే మీరైతే కొట్టుకుంటే ఖచ్చితంగా దగ్గర దగ్గర కనుపులు రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది.